రోజు సిరిసిల్ల భారతీయ జనతా పార్టీకి మరి నేను బొల్గం నాగరాజ్ గౌడ్ గత 8 సంవత్సరాల నుంచి ఈ బీజేపీ భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నా. మరి 5 సంవత్సరాల కిందట 10వ వార్డు ప్రజలు నన్ను ఆశీర్వదిస్తే నేను కౌన్సిలర్గా గెలిచి ఇటు పార్టీకి మరియు నా ప్రజలకు నేను పనిచేయడం జరిగింది. మరి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నా రాజీనామా లెటర్ ఇవ్వడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ నుండి గత 8 సంవత్సరాల నుంచి నేను మున్సిపాలిటీలో ప్రజల కోసం, పార్టీ కోసం ఎన్ని పోరాటాలు చేసినో మీకు తెలుసు. మరి అలాంటి వ్యక్తికి నాకే అన్యాయం జరిగింది ఈరోజు. మరి బీఫామ్ విషయంలో మరి 2 సార్లు నేను బండి సంజయ్ దగ్గరికి పోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఏదైతే జిల్లా ప్రెసిడెంట్ ఉన్నాడో రెడ్డవేణి గోపి అనే వ్యక్తి దగ్గరికి కూడా 2 సార్లు కూడా పోవడం జరిగింది. మరి ఇదే బీఫామ్ గురించి ఇవ్వమని చెప్తే నిన్నటి వరకు కూడా నీకే బీఫామ్ ఇస్తున్నా, సిట్టింగ్ కౌన్సిలర్కు ఖచ్చితంగా ఇవ్వాలి. ఏ ఒక్క పార్టీ సర్వే చూసుకున్నా, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టిఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇంటెలిజెంట్ రిపోర్ట్ కావచ్చు, బీజేపీ పార్టీ సర్వేలో కూడా మరి బొల్గం నాగరాజు గెలుస్తున్నాడు అని చెప్పి సర్వే రిపోర్టు తెలుస్తున్నాయి. మరి ఈరోజు టౌన్లో ఉన్నటువంటి కొంతమంది బీజేపీ పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్ముడు పోయి ఈరోజు నా యొక్క బీఫామ్ని మరి వేరేటోళ్ళకు అమ్ముకోవడం జరిగింది. ఇతర పార్టీల కోసం నేను బీఫామ్ కోసం పోతే తమ్మి నీకు టికెట్ ఇవ్వద్దని చెప్పి వేరే పార్టీలలో నాకు ఫోన్ చేసిర్రు, చాలా వరకు డబ్బులు ఇస్తా అని చెప్పిర్రు, కానీ నేను నీకోసమే ప్రయత్నం చేస్తా అని చెప్పి జిల్లా అధ్యక్షుడు చెప్పడం జరిగింది. అంటే దానికి మీనింగ్ ఏంది, నన్ను కూడా డబ్బులు ఇవ్వమని చెప్పాటే కదా. నేను నీకు డబ్బులు ఇవ్వ, ఏదైనా ఉంటే ఆ డబ్బులు ఇచ్చేది ఉంటే నా ప్రజలపైన ఖర్చు పెట్టి ఆ డెవలప్మెంట్ అనేది కూడా నా ప్రజలకే చేస్తానని చెప్పి నేను ఇవ్వలేను. అదేవిధంగా దానికోసమే నాకు ఈరోజు బీఫామ్ ఇవ్వలేడు. దానికోసమే ఈరోజు భారతీయ జనతా పార్టీ మరి సిద్ధాంతాలు, మరి దేశం కోసం, ధర్మం కోసం, మరి అక్కడ ఉన్నటువంటి మోడీ సిద్ధాంతం, అమిత్ షా సిద్ధాంతం, బండి సంజయ్ సిద్ధాంతం నమ్మి నేను ఒక భారతీయ జనతా పార్టీలో మరి పనిచేయడం జరిగింది. మరి ఎటువైనా సిద్ధాంతాలు మరి ఈ ఇటు గ్రౌండ్లో ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఏం చేస్తున్నారో మీకు అర్థమైతలేదా? మరి ఇట్లా నాకే ఒక కౌన్సిలర్గా, సిట్టింగ్ కౌన్సిలర్గా నాకే ఇలాంటి అన్యాయం జరిగితే సాధారణ కార్యకర్తల పరిస్థితి ఏందో ఒకసారి మీరు గమనించాలని చెప్పి చెప్తున్నాను. మరి నేను అధైర్యపడతలేదు. నన్ను గెలిపించినటువంటి ప్రజలు నీకు పార్టీతో సంబంధం లేదు, నువ్వనే వ్యక్తి ప్రజల మనిషివి, నిన్ను మేము ఆశీర్వదిస్తామని చెప్పి నా యొక్క ప్రజలు, నా యొక్క యువకులు, యాదవ సంఘ సోదరులు, ముద్రా సంఘ సోదరులు, గౌడ సంఘ సోదరులు, ఎస్టీ కమ్యూనిటీ సంఘ సోదరులు, మరి మా సామాజిక ఎస్సీ కమ్యూనిటీ సంబంధించినటువంటి సోదరులు, అన్ని కులాలకు సంబంధించినటువంటి మున్నూరు కాపు సంఘ సోదరులు, అన్ని కులాలకు సంబంధించినటువంటి సోదరులు కూడా అన్నా నువ్వు మాకు కావాలి, నీకు పార్టీతో నాకు సంబంధం లేదు అన్నా, ఇండిపెండెంట్గా కూడా నువ్వు పోటీ చేయి, గెలిపించే బాధ్యత మాది అని చెప్తున్నారు. నేను ఇప్పుడు నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను. మరి ఈ రోజు ఇన్ని రోజులు ధర్మానికి అధర్మానికి జరిగినటువంటి యుద్ధంలో మరి మా వాళ్ళందరూ కూడా ధర్మాన్ని గెలిపించారు. ఇప్పుడున్నటువంటి యుద్ధం మరి ఖచ్చితంగా మా వార్డు ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ, మరి ఇలాంటి వ్యక్తులు చేస్తున్నటువంటి పనిపై మరి అధిష్టానం ఏం చేస్తుందో ఒక్కసారి మీరు తెలుసుకోవాలని చెప్పి, కింద ఉన్నటువంటి ఇంకెవరికి కూడా ఇలాంటి అన్యాయం జరగద్దని చెప్పి ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి మరి 13 ఓట్లు ఇప్పుడు ఉన్నటువంటి ఇచ్చినటువంటి బీఫామ్ వాళ్ళకైతే ఇచ్చారో, ఇంతకుముందు 2014లో ఎంపీటీసీ టికెట్ ఇస్తే 13 నుంచి 19 ఓట్లు వచ్చినటువంటి వ్యక్తికి ఈరోజు బీఫామ్ ఇవ్వడం జరిగింది. మీరు చూడండి, నాకు 950 నుంచి 1000 ఓట్లు వచ్చి నేను కౌన్సిలర్గా గెలిచిన ఈరోజు నాకు బీఫామ్ వేయలే. నాకే ఇలాంటి అన్యాయం జరిగిందంటే మిగతా వాళ్ళకి ఏ రకంగా జరుగుతుందో మీరు చూడండి. నా ప్రజల కోసం నేను మళ్ళీ ముందుకు వస్తున్నా, ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ముందుకు వస్తున్నా. ప్రతి నా వార్డు ప్రజలను ఆశీర్వదిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. జై భవానీ!